ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మగవారికి అంగం చివరి భాగములో పైన స్కిన్ చాలామందికి ఉంటుంది. కొంతమందికి కొన్ని కారణాల వల్ల కానీ మంచిదని కానీ ఆ స్కిన్ని చిన్నప్పుడే కట్ చేసి సున్తీ చేయిస్తారనమాట. ఈ స్కిన్ అంగం చివరి భాగంలో లేని వారికి అక్కడేమీ తెల్లగా పాచి పట్టడం కానీ, ఉదయం నిద్ర లేచేసరికి అక్కడ ఉండటం కానీ, సరిగా ఎప్పుడన్నా కడుక్కోకపోయినా అక్కడ ఏదైనా తెల్లగా పట్టడం కానీ పాచి లాంటిది అసలు ఉండదు. ఎవరికైతే మగవారికి అంగం చివరి భాగంలో స్కిన్ అట్లా కవర్ అయి ఉంటుందో వీళ్ళకి మాత్రం ఎప్పుడన్నా చూస్తే ఉదయం పూట కానీ ఎప్పుడన్నా అక్కడ తెల్లగా ఆ స్కిన్ కింద అంగం చివరి భాగంలో పాచి పట్టి కాస్త ముద్దలు ముద్దలుగా తెల్ల తెల్లగా దుర్వాసనతో కాస్త కనపడుతూ ఉంటుందన్నమాట. ఇలా ఎందుకు పడుతుంది, నాలో ఏదైనా తేడా ఉందా అని చాలామంది అనుకుంటారు. వివాహమైన వారిలో లేకపోతే స్త్రీలతో కలయిక జరిగే వారిలో ఇలాంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది కామన్గా 99.9999% అందరికీ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు ఉదయం లేచేసరికి నాలుక మీద పాచి ఎలా పడుతుందండి? అంగం పైన కూడా పాచి అనేది అక్కడ పట్టడం బ్యాక్టీరియల్ గ్రోత్కి అర్థం అన్నమాట. అంటే నోట్లో పాచి అనేది నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు బ్యాక్టీరియాలు పెరగటం వల్ల ఆ బ్యాక్టీరియాల అభివృద్ధే, ఆ బ్యాక్టీరియా లేయరే ఈ పాచి అన్నమాట. అట్లాగే మగవారి అంగం చివరి భాగంలో స్కిన్ కింద తెల్లగా పట్టిన పాచంతా బ్యాక్టీరియాల గ్రోత్ అన్నమాట. ఇది దుర్గంధంగా కడుక్కునేటప్పుడు కాస్త ఆ భాగంలో కాస్త అపరిశుభ్రంగా వాసన వస్తూ అనిపిస్తూ ఉంటాయి. అది లేకుండా పట్టకుండా పోవాలంటే ఏం చేయాలి? ఆడవారు వెళ్ళినప్పుడల్లా కడుక్కుంటారు ఆ భాగాల్ని, కానీ మగవారు పోసినప్పుడల్లా అక్కడ కడగరు. ఏదో స్నానం చేసేటప్పుడు లేకపోతే ఉదయం పూట ఎప్పుడు ఒక్కసారి కడుగుతారు, 24 అవర్స్ కడగరు. కొంతమంది రాత్రిపూట ఎప్పుడన్నా భార్యాభర్తలు కలయిక జరపడానికి ముందు కడుగుతారు, ఇక మళ్ళా నెక్స్ట్ డే మళ్ళీ నైట్ పడుకునేటప్పుడే మళ్ళీ కడుగుతారు ఆ సందర్భం వచ్చినప్పుడు. మిగతా సమయంలో అసలు కడగరు. ఎందుకంటే మగవాళ్ళు బయటికి వెళ్ళి తిరుగుతుంటారు, ఆ సమయంలో పోసాక కడుక్కోవాలంటే బట్టలన్నీ తడిచిపోతాయి అక్కడ, అది కుదరదు. కాబట్టి మగవారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు లేకపోతే రాత్రి వేళల్లో అవసరమైనప్పుడు మాత్రం కడుగుతారు. దగ్గర దగ్గర 24 అవర్స్ అక్కడ కడగరు చాలామంది. ఈ కడగనందువల్ల ఆ భాగాల్లో ఉన్న బ్యాక్టీరియాలు ఈ 24 అవర్స్లో గంట గంటకి డివిజన్ అయిపోతాయి, పెరిగిపోతాయి అన్నమాట. ఈ బ్యాక్టీరియాల గ్రోత్ బాగా పెరగటం వల్ల ఆ భాగంలో తెల్లగా పాచిలాగా ముద్దలుగా అలా వస్తుంది. ఆ బ్యాక్టీరియాలు అక్కడ గాలాడక నిలవ ఉన్నందువల్ల దుర్గంధంగా మారుతాయి అన్నమాట. అందుకని ఇలాంటి వారు దాన్ని తగ్గించుకోవాలి అంటే మీరు రోజులో అవకాశం చూసుకుని 3 టైమ్స్ అన్నా ఆ భాగాలు కడుగుతూ ఉండండి, మీకు అక్కడ పాచి పట్టదు, దాని మోతాదు బాగా తగ్గుతుందండి. ఎందుకు? ఉదయం స్నానం చేసినప్పుడు కడిగారు, మధ్యాహ్నం మళ్ళా కడుక్కోండి ఎప్పుడైనా ఒక్కసారి అన్నా అవకాశం చూసుకుని యూరిన్ పాస్ చేసినప్పుడు ఆ స్కిన్ వెనక్కి లాగేసి శుభ్రంగా అక్కడ కడిగేసేసేసి మళ్ళీ అట్లా వదిలేయండి. మళ్ళీ సాయంకాలం ఒకసారి, లేకపోతే రాత్రికి అవసరమైనప్పుడు ఇలా కడుగుతుంటే, ఈ కడిగినప్పుడు ఏమవుతుందంటే ఆ బ్యాక్టీరియాలు మల్టిప్లై అవ్వటానికి ఛాన్స్ ఎక్కువ ఇవ్వటంలా క్లీన్ చేసేస్తున్నారు కాబట్టి. అందుకని ఆ కడిగేటప్పుడు కూడా ఆ భాగాన్ని సోప్తో కానీ లేకపోతే డెటాల్ వాటర్తో కానీ అలా ఏదైనా కడిగేసుకున్నారనుకోండి, ఆ బ్యాక్టీరియాలు శుభ్రంగా పోతాయి అన్నమాట. మళ్ళా ఎందుకంటే ఆ స్కిన్ కింద కాబట్టి కొంచెం ఉన్నా ఒకటున్నా 4, 4 ఉంటే 10, 10 ఉంటే 100 అట్లా పెరిగిపోతుంటాయి. అందుకని ఆ సివియారిటీ బాగా తగ్గుతుంది. ఇంకొకటి స్మెల్ రాకుండా చేయటానికి, ఆ బ్యాక్టీరియల్ డివిజన్ అవ్వకుండా చేయటానికి ఇంకొక బెస్ట్ సొల్యూషన్ నేను చెప్తాను. మంచి క్వాలిటీ ఒరిజినల్ తేనె. ఇప్పుడు మనం భాషా తేనె తెప్పించుకుని వాడుతుంటాం కదా, వేడి చేయకుండా కలర్లో ఫ్లేవర్లో ప్రిజర్వేటివ్ కలపకుండా వాడే ఈ ప్యూర్ తేనె యాంటీబ్యాక్టీరియల్గా బాగా పనికొస్తుంది అనమాట. దాన్ని రాత్రి వేళల్లో పడుకునే ముందు శుభ్రంగా అక్కడ కడిగేసుకుని ఆ చివరి భాగం మీద స్కిన్ వెనక్కి లాగేసేసి తేనె పూసేసి ఆ స్కిన్ ముందుకు అనుకోండి, లోపల తేనె ఉంటుంది. ఇక ఆ బ్యాక్టీరియాలు డివిజన్ అవ్వకుండా ఆ బ్యాక్టీరియాలను చంపేయటానికి, ఆ పాచి కంపు కొట్టకుండా ఉండటానికి, అక్కడ దుర్గంధం రాకుండా పెరగకుండా ఉండటానికి భలే బాగా పనికొస్తుంది అనమాట అక్కడ. అట్లా ఇలా చేయటం చాలా మంచిదనమాట. ఇంకా మరీ ఇబ్బందిగా ఉన్నవారు డే టైం కూడా బయటకు వెళ్ళేటప్పుడు రాసుకెళ్ళారనుకోండి, అక్కడ బ్యాక్టీరియాలు పెరగవు, మీకు అది ఏం అవ్వదు. మనకి స్కిన్ కింద ఉంటుంది కాబట్టి ఏం కాదు, యూరిన్ పాస్ చేసుకుంటారు, కడకపోయినా తేనె అక్కడ ఉంది కాబట్టి బ్యాక్టీరియల్ డివిజన్ని భలే కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇలాంటి టెక్నిక్ని నేను మన ఫాలోవర్ చాలామంది దీని మీద అడగ్గా నేను ఎంతోమందికి చెప్పుక, అబ్బాయి ఎంత బాగా తగ్గిందండి, ఆ కంపు పోయిందండి, ఇప్పుడు హాయిగా ఉంటున్నదండి, ఇదివరకట్లాగా అక్కడ పాచి పట్టట్లేదండి, అక్కడ కాస్త దురదలు లేకుండా కూడా హాయిగా ఉంటున్నదండి ఇప్పుడు అంటుంటారనమాట. అందుకని మగవారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మగవారికి పురుషాంగం చివరి భాగంలో తెల్లగా పాచి పట్టకుండా దుర్గంధం రాకుండా అక్కడ క్లీన్గా హైజీనిక్గా ఫ్రెష్గా ఉండటానికి ఈ టెక్నిక్ ఇట్లా ఉపయోగిస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.